అందరికీ నమస్కారం. మకర రాశి వారికి ఆగష్టు 27, 28, 29 తేదీలలో గ్రహాల కదలికలు మీ జీవితాన్ని ఎలా మలచబోతున్నాయో, మీకు ఎలాంటి అవకాశాలను అందించబోతున్నాయో మరియు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ పూర్తి అంశాన్ని కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. జ్యోతిషశాస్త్రంలోని 12 రాసులలో మకర రాశికి ఒక విశిష్టమైన, గౌరవనీయమైన స్థానముంది. ఈ రాశి వారి గురించి ఎంత వర్ణించినా, ఎంత చెప్పినా అది కొంచెమే అవుతుంది. వీరి వ్యక్తిత్వం సముద్రమంత లోతైనది, ఆకాశమంత విశాలమైనది, పర్వతమంత స్థిరమైనది. మీ రాశికి అధిపతి సాక్షాత్తు కర్మఫలదాత, న్యాయదేవత అయిన శని భగవానుడు. ఆ శనిదేవుడి ప్రభావం మీ నరనరాల్లో, మీ రక్తంలో, మీ ఆలోచనల్లో అణువణువునా నిండి ఉంటుంది. అందుకే సహజంగానే మీలో ఒక అద్భుతమైన క్రమశిక్షణ, మొక్కవోని పట్టుదల, చెక్కుచెదరని ఆత్మవిశ్వాసముంటాయి. మీరు ఏదైనా ఒక పనిని మీ చేతుల్లోకి తీసుకున్నారంటే ఇక దానికి తిరుగులేదు. అది ఎంతటి కష్టమైన పనైనా సరే, ఎన్ని ఆటంకాలు, అవమానాలు, అడ్డంకులు ఎదురైనా సరే దాన్ని విజయవంతంగా పూర్తి చేసే వరకు మీకు మనశ్శాంతి ఉండదు, కంటిమీద కునుకు కూడా రాదు. ప్రపంచం మొత్తం వేగంగా పరిగెడుతున్నా మీరు మాత్రం నిదానంగా, అత్యంత స్థిరంగా అడుగులు వేస్తారు. నిదానమే ప్రధానం అన్న సూక్తి బహుశా మీ జీవన విధానాన్ని చూసే పుట్టిందేమో అనిపిస్తుంది. మీ ప్రయాణం తాబేలు నడకలా నెమ్మదిగా ఉండొచ్చు, కాని గమ్యాన్ని చేరడంలో మాత్రం మీకు మీరే సాటి. మీరు వేసే ప్రతి అడుగులో ఒక ప్రణాళిక ఉంటుంది. మీ ప్రతి ఆలోచనలో ఒక దూరదృష్టి ఉంటుంది. గాలిలో మేడలు కట్టడం, ఊహల్లో విహరించడం మీకు అస్సలు తెలియని విద్య. వాస్తవానికి దగ్గరగా, ఆచరణకు సాధ్యంగా ఉండే పనులనే మీరు ఎంచుకుంటారు, వాటిని పూర్తి చేస్తారు. మీరు పడే కష్టం, మీరు చూపే అంకితభావం చూస్తే ఎవరికైనా సరే ముచ్చటేస్తుంది. మీ మీద గౌరవం కలుగుతుంది. మాటలో చెప్పలేని ఓర్పు, వర్ణించలేని సహనం మీకు దేవుడు ప్రసాదించిన అద్భుతమైన వరాలు. జీవితం అనే సముద్రంలో ఎన్నో తుఫానులు, సునామీలు ఎదురైనా మీరు మీ సహనమనే నావతోనే వాటిని ఎదుర్కొని ఒడ్డుకు చేరారు. పైకి చూడటానికి ఎంతో గంభీరంగా, కాస్త కఠినంగా, ఎవరితో కలవని వారిలా కనిపిస్తారు. మీ ముఖంలో చిరునవ్వు కనిపించడం కూడా చాలా అరుదు. కాని మిమ్మల్ని దగ్గరగా అర్థం చేసుకున్న వారికి మాత్రమే తెలుసు ఆ కఠినమైన పై పొరల కింద వెన్నలాంటి స్వచ్ఛమైన మనసు దాగి ఉందని. బాధ్యతలను స్వీకరించడంలో మీకు మించిన వారు లేరు. చిన్న వయస్సు నుంచే మీ భుజాల మీద ఎన్నో బరువు బాధ్యతలు పడతాయి. వాటిని మీరు ఎప్పుడూ భారంగా భావించరు, ఎంతో ఇష్టంగా, ఒక తపస్సులా భావించి నెరవేరుస్తారు. అందుకే కుటుంబంలోగాని, మీరు పనిచేసే చోటగాని మీకు తెలియకుండానే మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం, గుర్తింపు ఏర్పడతాయి. అయితే ఇంతటి గొప్ప వ్యక్తిత్వం, ఇంతటి మంచి మనసు ఉన్న మీరు గడిచిన 7.5 సంవత్సరాలు ఏలినాటి శని ప్రభావం వల్ల అనుభవించిన బాధ వర్ణనాతీతం. దాన్ని నరకం అనడం కూడా చాలా చిన్నమాటే అవుతుంది. అది ఒక సజీవ నరకం, ప్రతిక్షణం మిమ్మల్ని దహించివేసిన ఒక అగ్నిగోళం.
ఒక్కసారి ధైర్యం చేసి కళ్ళు మూసుకుని ఆ భయంకరమైన రోజులను గుర్తుచేసుకోవడానికి ప్రయత్నించండి. మీ గుండె బరువెక్కిపోతుంది, మీ మనసు అంగీకరించదు, కళ్లలో నీళ్లు సుడులు తిరుగుతాయి. ఎందుకంటే మీరు అనుభవించింది సాధారణమైన కష్టం కాదు, ఊహకు కూడా అందని మానసిక వేదన. మీరు మకరరాశివారు. కర్మకు, క్రమశిక్షణకు, న్యాయానికి ప్రతీక అయిన శనిదేవుడే మీ రాశినాథుడు. కష్టపడి బతకడం, ఒక నియమబద్ధమైన జీవితాన్ని గడపడం, మనసాక్షికి విరుద్ధంగా ఏ పనీ చేయకపోవడం, తెలిసి కూడా ఎవరికీ అన్యాయం చేయకూడదని బలంగా నమ్మడం మీ నైజం. అయినా సరే, నేను ఏ పాపం చేశానని నాకు ఈ కఠిన శిక్ష, నేను నమ్మిన ధర్మమే నన్ను ఇంతలా పరీక్షిస్తుందా అని ఒంటరిగా కూర్చుని గోడలకు మీ బాధ చెప్పుకుని దిండును పట్టుకుని ఏడ్చిన రాత్రులకు లెక్కేలేదు. మీ ఆవేదనను వినే నాథుడే కరువయ్యాడు. లోకం మీ మంచితనాన్ని ఒక బలహీనతగా చూసింది, మీ మౌనాన్ని చేతకానితనంగా అపార్థం చేసుకుంది, మీ నిజాయితీని అమాయకత్వంగా ముద్రవేసి ఆడిందే ఆటగా, పాడిందే పాటగా మీ జీవితంతో, మీ భావోద్వేగాలతో ఆడుకుంది. మీ కష్టాన్ని, మీ కన్నీళ్లను చూసి కొందరు జాలిపడితే మరికొందరు ఆనందించారు కూడా. ఒంటరితనం అనే పదం యొక్క నిజమైన చేదు అనుభవాన్ని మీరు అప్పుడే రుచి చూశారు. మీ చుట్టూ వందల మంది ఉన్నా, వేల మందితో పరిచయాలు ఉన్నా ఎవరూ లేని అనాథలా భావించారు. మీ గుండెల్లో గూడుకట్టుకున్న బాధను, ఆవేదనను ఎవరితో పంచుకోవాలో తెలియలేదు. ఒకవేళ ధైర్యం చేసి ఎవరితోనైనా పంచుకుందామనుకున్నా వాళ్లు దాన్ని అర్థం చేసుకుంటారన్న నమ్మకం మీకు కలగలేదు. ఎందుకంటే మీ బాధ యొక్క లోతు అలాంటిది, దాని మాటల్లో వర్ణించడం అసాధ్యం. మీ సమస్యలను విని వాళ్లు మిమ్మల్ని మరింత చులకనగా చూస్తారేమోనన్న భయం మిమ్మల్ని వెనక్కి లాగింది. ఈ మకర రాశివారు బయటకు అంతా బాగానే ఉన్నట్టు, ఎంతో ధైర్యంగా ఉన్నట్టు నవ్వుతూ కనిపిస్తారు. కాని వారిలోపల ఏదో ఒక అగ్నిపర్వతం బద్దలైనట్టు ఉంటుంది. ఎటు వెళ్లాలో తెలియని అయోమయం, ఎవరిని నమ్మాలో తెలియని గందరగోళం, మాటలో చెప్పలేని ఒక భయంకరమైన మానసిక సంఘర్షణను మీరు నిరంతరం అనుభవిస్తూనే ఉన్నారు. మీ నవ్వుల వెనుక దాగి ఉన్న కన్నీళ్లెన్నో, మీ ధైర్యం వెనుక దాగి ఉన్న భయాలెన్నో ఎవరికీ తెలియదు. మీరే ఒక పెద్ద సమస్యల పుట్టగా మారినప్పుడు ఇతరులకు సలహాలు ఇస్తూ వారికి ధైర్యం చెబుతూ నిలబడ్డారు. మీలోని ఈ స్థితప్రజ్ఞత చూసి ఆ దేవుడు కూడా ఆశ్చర్యపడి ఉంటాడు. ఇక మీ ఆశయాలు, లక్ష్యాలు కూడా చాలా ఉన్నతంగా ఉంటాయి. ఏదో పుట్టాం, బ్రతికాం, చనిపోయాం అన్నట్టుగా కాకుండా ఈ జీవితంలో ఏదైనా సాధించాలి, సమాజంలో నలుగురికి ఆదర్శంగా నిలవాలి, ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకోవాలి అనే తపన మీలో బలంగా ఉంటుంది. బాధ్యతలను చాలా తేలికగా, ఇష్టంగా స్వీకరిస్తారు. కుటుంబ బాధ్యత అయినా, వృత్తి వ్యాపార బాధ్యత అయినా దాన్ని ఒక యజ్ఞంలా భావించి పూర్తి చేస్తారు. వాటిని నెరవేర్చడంలో ఎప్పుడూ వెనుకాడరు. అందుకే మిమ్మల్ని నమ్మిన వాళ్లను, మీ మీద ఆధారపడిన వాళ్లను మీరు ఎప్పుడూ నిరాశపరచరు, తలదించుకునేలా చేయరు. మీరు పుట్టుకతోనే శ్రమజీవులు. క్రమశిక్షణ మీ రక్తంలోనే ఉంది. మీరు ఎక్కువగా మాట్లాడటానికి ఇష్టపడరు. మీ పనితనమే మీ గురించి 10 మందికి తెలియజేయాలని కోరుకుంటారు. ప్రచారం చేసుకోవడం, గొప్పలు చెప్పుకోవడం మీకు గీటని పనులు. నిశ్శబ్దంగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతారు. అయితే జీవితంలో మీకు ఏది సులభంగా, తేలికగా రాదు. ప్రతిదీ చాలా ఆలస్యంగా, ఎన్నో రెట్లు ఎక్కువ కష్టపడిన తర్వాతే మీ చేతికి అందుతుంది. ఇదే కొన్నిసార్లు మీలో తీవ్రమైన నిరాశను, నిస్పృహను నింపుతుంది. నాకే ఎందుకిలా జరుగుతోంది, నా కష్టానికి ప్రతిఫలం లేదా అనే ప్రతికూల ఆలోచనలు మిమ్మల్ని వెంటాడుతాయి.
ఇది మీ జీవితంలో మీరు ఎదుర్కొనే అతిపెద్ద అంతర్గత పోరాటం. ఒకవైపు మీలోని పోరాట యోధుడు మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంటే, మరోవైపు పరిస్థితుల ప్రభావం వల్ల కలిగే నిరాశ మిమ్మల్ని వెనక్కి లాగుతూ ఉంటుంది. 7.5 సంవత్సరాల నరకం మీకే ఎందుకు అని మీరు ప్రశ్నించుకోవడంలో ఆశ్చర్యం లేదు. మకర రాశి వారిలో మరో గొప్ప గుణం వాళ్ల వాస్తవిక దృక్పథం. మీరు గాలిలో మేడలు కట్టరు, పగటి కలలు కనరు. ప్రతి విషయాన్ని లోతుగా విశ్లేషించి, అన్ని కోణాల్లో ఆలోచించి, లాభనష్టాలు బేరీజు వేసుకుని అప్పుడు ఒక ఆచరణాత్మకమైన, స్థిరమైన నిర్ణయానికి వస్తారు. అందుకే మీరు తీసుకున్న నిర్ణయాలు చాలా వరకు విజయవంతమవుతాయి. ఎదురయ్యే కష్టాలను, సవాళ్లను చూసి మీరు భయపడి పారిపోరు. వాటిని ధైర్యంగా ఎదుర్కొని నిలబడే శక్తి మీలో ఉంది. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా తొనకుండా బెనక్కుండా నిలబడగల స్థితప్రజ్ఞత మీకు శనిదేవుడి ఆశీస్సుల వల్ల లభించింది. అందుకే ఎంతటి కష్టకాలంలోనైనా ఎవరైనా మిమ్మల్ని ఆశ్రయిస్తే వారికి సరైన సలహా, కొండంత ధైర్యం లభిస్తాయి. మకర రాశివారు చాలా నమ్మకస్తులు. ముఖ్యంగా స్నేహబంధంలో, కుటుంబ సంబంధాలలో మీరు చూపించే నిబద్ధత అమోఘం. పైకి ఎక్కువగా ప్రేమను, ఆప్యాయతను ప్రదర్శించకపోయినా తమ వాళ్లు అనుకున్న వారికోసం ప్రాణం పెట్టడానికి కూడా వెనుకాడరు. వీరి స్నేహం దొరకడం నిజంగా ఒక అదృష్టం లాంటిది. మీలో దాగి ఉన్న సృజనాత్మకత, లోతైన ఆలోచనలు చాలామందికి తెలియకపోవచ్చు. ఎందుకంటే మీరు వాటిని అంత త్వరగా బయటపెట్టరు. కాని సరైన అవకాశం, ప్రోత్సాహం లభిస్తే మీరు మీ ప్రతిభతో అందరినీ ఆశ్చర్యపరుస్తారు. మీలో ఒక గొప్ప కళాకారుడు, రచయిత లేదా తత్వవేత్త దాగి ఉంటాడు. ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న కొన్ని ఇబ్బందులను గమనిస్తే మీలో అకస్మాత్తుగా కోపం పెరిగిపోతోంది. చిన్న చిన్న విషయాలకే సహనం కోల్పోతున్నారు. ఎవరిమీదో తెలియని ఆవేశం, ఎందుకో తెలియని చిరాకు మిమ్మల్ని దహించివేస్తోంది. మీ మాటలు కత్తిపోటులా మారి మీకు అత్యంత ఇష్టమైన వారిని కూడా దూరం చేస్తున్నాయని మీకే కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది. వాహనాలు నడిపేటప్పుడు ఏమరపాటుగా ఉండటం, దానివల్ల చిన్న చిన్న ప్రమాదాలు, గాయాలు తరచుగా అవుతుండటం జరుగుతోంది. ఇంట్లో, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి తరఫు బంధువులతో సంబంధాలు దెబ్బతింటున్నాయి. డబ్బు చేతికి వచ్చినట్టే వచ్చి ఏ రూపంలో ఖర్చయిపోతోందో తెలియకుండా నీళ్లలా కరిగిపోతోంది. చిన్నతనం నుంచే వీరికి జీవితం ఎన్నో కఠినమైన పాఠాలు నేర్పుతుంది. బాధ్యతలు మోయడం, కష్టాలను ఎదుర్కోవడం, అవమానాలను దిగమింగడం వీరికి అలవాటుగా మారుతుంది. అయితే ఈ చేదు అనుభవాలే మిమ్మల్ని రాటుదేలేలా చేసి భవిష్యత్తులో ఎలాంటి సమస్యనైనా ఎదుర్కొనే ధైర్యాన్ని, మానసిక స్థైర్యాన్ని ఇస్తాయి. అయితే మీలో ఉన్న ఒక పెద్ద బలహీనత ఏమిటంటే అమాయకంగా ఇతరులను గుడ్డిగా నమ్మేయడం. ఎవరైనా వచ్చి మీకు ఆప్తులైన వారి గురించి ఏదైనా చాడీలు చెబితే అందులో నిజానిజాలు ఏమిటి అని తెలుసుకోకుండానే వెంటనే ఆవేశానికి లోనవుతారు. దానివల్ల ఎన్నోసార్లు అపార్థాలకు గురై ఎంతో విలువైన సంబంధాలను కూడా మీ చేతులారా పాడు చేసుకుంటారు. పక్కవాళ్లు చెప్పిన మాటలకు అంతగా విలువ ఇవ్వకుండా సొంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మీ జీవితంలోని చాలా సమస్యలు వాటంతటా అవే తొలగిపోతాయి. గుడ్డిగా నమ్మడం వల్ల మీరు ఆర్థికంగా, మానసికంగా కూడా తీవ్రంగా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది మీరు ఖచ్చితంగా మార్చుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన లక్షణం.
ఇప్పుడు అసలైన, అత్యంత ముఖ్యమైన శుభవార్తకు వద్దాం. మీరు ఇన్ని సంవత్సరాలుగా ఏ భయంకరమైన గ్రహస్థితి వల్ల బాధపడ్డారో, ఏ శనిదేవుడి ప్రభావం వల్ల నరకం అనుభవించారో, ఆ ఏలినాటి శని యొక్క అత్యంత కఠినమైన దశ ప్రభావం నుండి మీరు దాదాపుగా పూర్తిగా బయటపడ్డారు. ఇక మీరు కష్టాలు పడింది చాలు. మీ కన్నీళ్లు తుడవడానికి కాలం ఆసన్నమైంది. చీకటి తర్వాత వెలుగు వచ్చినట్టు, సుదీర్ఘమైన అమావాస్య తర్వాత పౌర్ణమి వచ్చినట్టు మీ జీవితంలోకి కూడా ఒక కొత్త వెలుగు ప్రవేశించబోతోంది. గ్రహాల సంచారం మీకు పూర్తి అనుకూలంగా మారుతోంది. ఇప్పటివరకు మీకు వ్యతిరేకంగా ఉన్న గ్రహాలు కూడా ఇప్పుడు మీకు మేలు చేసే స్థితికి వస్తున్నాయి. ఈ రాబోయే 3 రోజులు మీ జీవితంలో ఒక కీలకమైన, అద్భుతమైన మలుపునకు నాంది పలుకుతాయి. మీ ఆలోచనలో స్పష్టత వస్తుంది. మీలో సానుకూల దృక్పథం పెరుగుతుంది. గతంలో మధ్యలోనే ఆగిపోయిన పనులు, పూర్తికాని ప్రణాళికలు ఇప్పుడు వాటంతటా అవే ముందుకు కదులుతాయి. కొత్త ఉత్సాహంతో, రెట్టింపు శక్తితో మీరు పనులను పూర్తి చేస్తారు. ఆర్థికంగా ఇప్పటివరకు ఉన్న ఇబ్బందులు తొలగిపోయి ధన ప్రవాహానికి కొత్త మార్గాలు ఏర్పడతాయి. మీ మాటతీరులో మార్పు వస్తుంది. కోపం తగ్గి ప్రశాంతత అలవడుతుంది. దీనివల్ల దెబ్బతిన్న మానవ సంబంధాలు తిరిగి మెరుగుపడతాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, జీవిత భాగస్వామితో ఉన్న అపార్థాలు తొలగిపోయి అన్యోన్యత పెరుగుతుంది. మీ ప్రతిభకు తగిన గుర్తింపు, మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభించే సమయం ఇది. శనిదేవుడు మిమ్మల్ని శిక్షించలేదు, పరీక్షించాడు. అగ్నిలో కాల్చిన తర్వాతే బంగారం స్వచ్ఛంగా మెరుస్తుంది. అలాగే శనిదేవుడు పెట్టిన ఈ కఠిన పరీక్షల వల్ల మీరు మరింత రాటుదేలారు, మరింత శక్తివంతులుగా మారారు. ఇకపై మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఏదీ లేదు. మీ విజయ ప్రస్థానానికి ఇది ఆరంభం మాత్రమే. ధైర్యంగా ముందడుగు వేయండి, విజయమీదే. మకర రాశివారికి ఆగష్టు 27, 28, 29 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. గుర్తుంచుకోండి, ఇవి కేవలం గ్రహ సంచారం ఆధారంగా చెప్పిన సాధారణ అంచనాలు మాత్రమే. మీ వ్యక్తిగత జాతకంలో గ్రహాల బలం, దశలు మరియు ఇతర యోగాల ఆధారంగా ఫలితాలలో మార్పులు ఉండవచ్చు. ఈ సూచనలను ఒక మార్గదర్శకంగా తీసుకుని మీ జీవితంలో సానుకూల దృక్పథంతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. మీరు కష్టపడి పనిచేసే తత్వం కలవారు. శని భగవానుడి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. కాబట్టి రాబోయే ఈ 3 రోజులు మీకు ఎలా ఉండబోతున్నాయో వివరంగా చూద్దాం. ఆగష్టు 27 బుధవారం రోజు మీకు చాలా ప్రత్యేకంగా ఉండబోతున్నాయి. మీ ఆలోచనా విధానంలో ఒక కొత్త ఉత్సాహం, ఒక తెలియని శక్తి ప్రవహిస్తున్నట్టుగా మీకు అనిపిస్తుంది. ఎందుకంటే మీ భాగ్యస్థానంలో చంద్రుడు మరియు కుజుడు కలిసి ప్రయాణిస్తున్నారు. ఇది మీలో ధైర్యాన్ని, పట్టుదలని నింపుతుంది. ఏదైనా ఒక పనిని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టకూడదు అనే తపన మీలో పెరుగుతుంది. ఈ రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తాయి. ఉద్యోగస్తుల విషయానికి వస్తే మీ పనిపట్ల మీకున్న అంకితభావంపై అధికారుల దృష్టిని ఆకర్షిస్తుంది. మీరు గతంలో చేసిన కష్టానికి ఇప్పుడు గుర్తింపు లభించే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా కొత్త ప్రాజెక్ట్ లేదా బాధ్యతను స్వీకరించడానికి ఇది సరైన సమయం. మీలో కొంత ఆతృత, తొందరపాటు కనిపించవచ్చు. కానీ ఆ శక్తిని సరైన మార్గంలో పెడితే అద్భుతాలు సృష్టించగలరు. సహోద్యోగులతో మాట్లాడేటప్పుడు కొంచెం ఓపికగా ఉండటం మంచిది. ఇక వ్యాపారస్తులకు దూర ప్రయాణాల వల్ల లాభాలు చేకూరే సూచనలు ఉన్నాయి. కొత్త ఒప్పందాలు లేదా భాగస్వామ్యాల గురించి ఆలోచించడానికి ఇది అనుకూలమైన కాలం.
మీ వ్యాపార విస్తరణకు సంబంధించిన ప్రణాళికలు వేగవంతం అవుతాయి. దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన మీకు మానసిక ప్రశాంతతను ఇస్తాయి. ఏదైనా ముఖ్యమైన పని మొదలుపెట్టే ముందు పెద్దల ఆశీస్సులు తీసుకోవడం మర్చిపోకండి. ఆర్థికంగా ఈ రోజులు మిశ్రమంగా ఉంటాయి. అదృష్టం కొంతవరకు కలిసి వస్తుంది. కానీ డబ్బు విషయంలో ఆకస్మిక నిర్ణయాలు తీసుకోవద్దు. ఖర్చులు పెరిగే అవకాశముంది. కాబట్టి ప్రణాళికాబద్ధంగా వ్యవహరించడం చాలా ముఖ్యం. ఎవరికైనా అప్పు ఇవ్వాలన్నా లేదా తీసుకోవాలన్నా ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. కుటుంబ జీవితం చాలా ప్రశాంతంగా, ఆనందంగా గడుస్తుంది. మీ జీవిత భాగస్వామితో లేదా కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా పుణ్యక్షేత్రాన్ని సందర్శించడం లేదా ఇంట్లోనే పూజలు వంటివి చేయడం వల్ల బంధాలు మరింత బలపడతాయి. తండ్రితో మీ సంబంధం మెరుగుపడుతుంది. ఆయన సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఆరోగ్యం విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీలో శక్తి ఎక్కువగా ఉన్నప్పటికీ వాహనాలు నడిపేటప్పుడు లేదా ప్రయాణాలు చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. చిన్న చిన్న గాయాలు అయ్యే అవకాశముంది. మానసికంగా మీరు చాలా బలంగా ఉంటారు. కానీ కొన్ని తెలియని భయాలు లేదా ఆందోళనలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ధ్యానం లేదా యోగా చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. వివాహితులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. మీ భాగస్వామితో మీకున్న అనుబంధం మరింత బలపడుతుంది. ఇద్దరి మధ్య మంచి అవగాహన, ప్రేమ వెల్లివిరుస్తాయి. భవిష్యత్తు గురించి, పిల్లల గురించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. విద్యార్థులకు ఈ రోజు ఒక వరంలాంటివి. ఉన్నత విద్య అభ్యసించాలనుకునే వారికి మార్గం సుగమం అవుతుంది. చదువుపై ఏకాగ్రత బాగా పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు రెట్టింపు ఉత్సాహంతో చదువుతారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. ఇక ప్రేమికుల విషయానికి వస్తే మీ బంధంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. మీ ప్రేమను కుటుంబ సభ్యులకు తెలియజేయడానికి లేదా వివాహం గురించి ఆలోచించడానికి ఇది మంచి సమయం. మీ భాగస్వామికి మీ భావాలను ధైర్యంగా చెప్పగలుగుతారు. వారి నుండి కూడా సానుకూల స్పందన వస్తుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుని భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటారు. ఆగస్టు 28 గురువారం మరియు ఆగస్టు 29 శుక్రవారం ఈ రెండు రోజులు మీ పూర్తి దృష్టి మీ వృత్తి, ఉద్యోగం మరియు సమాజంలో మీకున్న గౌరవంపై కేంద్రీకృతమవుతుంది. మీ దశమ స్థానంలోకి చంద్రుడు ప్రవేశించడం వల్ల మీ కర్మక్షేత్రం చాలా చురుకుగా మారుతుంది. మీరు చేసే పనులకు గుర్తింపు లభించాలని, మీకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకోవాలని బలంగా కోరుకుంటారు. ఈ సమయంలో మీ శ్రమకు, మీ నైపుణ్యాలకు పరీక్ష ఎదురవుతుంది. కాని మీరు అందులో తప్పకుండా విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు ఈ రోజులు చాలా కీలకం. మీ పని ప్రదేశంలో మీ ప్రాముఖ్యత పెరుగుతుంది. పై అధికారులు మీకు ఒక ముఖ్యమైన బాధ్యతను అప్పగించవచ్చు. మీ పనితీరు అందరి ప్రశంసలు అందుకుంటుంది. ప్రమోషన్ లేదా జీతం పెంపు గురించి ఎదురుచూస్తున్న వారికి శుభవార్త అందే అవకాశముంది. పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ దాని మీరు చాలా సమర్థవంతంగా నిర్వహిస్తారు. మీ నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి. వ్యాపారస్తులకు మీ వ్యాపారం యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్త కస్టమర్లు మిమ్మల్ని వెతుకుంటూ వస్తారు. మార్కెట్లో మీ బ్రాండ్కు మంచి పేరు వస్తుంది. ప్రభుత్వానికి సంబంధించిన పనులు ఏవైనా ఉంటే అవి సానుకూలంగా పూర్తవుతాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, వ్యాపారాన్ని కొత్త ప్రదేశాలకు విస్తరించడానికి ఇది సరైన సమయం. ఆర్థికంగా మీ వృత్తి ద్వారా ధనలాభం పొందే సూచనలు బలంగా ఉన్నాయి. మీరు పడిన కష్టానికి తగిన ఆర్థిక ప్రతిఫలం అందుతుంది.
ఊహించని విధంగా డబ్బు చేతికి రావచ్చు. అయితే కుటుంబ అవసరాల కోసం లేదా గృహ సంబంధిత వస్తువుల కోసం ఖర్చు చేయాల్సి వస్తుంది. డబ్బును తెలివిగా పెట్టుబడి పెట్టడం గురించి ఆలోచించండి. కుటుంబ జీవితంలో మీరు పనిలో చాలా బిజీగా ఉండటం వల్ల కుటుంబానికి ఎక్కువ సమయం కేటాయించలేకపోవచ్చు. కాని మీ కుటుంబ సభ్యులు మీ పరిస్థితిని అర్థం చేసుకుని మీకు మద్దతుగా నిలుస్తారు. పని ఒత్తిడిని ఇంటికి తీసుకురాకుండా చూసుకోండి. కాస్త సమయం దొరికినా వారితో ఆనందంగా గడపడానికి ప్రయత్నించండి. ఆరోగ్యం విషయంలో పని ఒత్తిడి కారణంగా మానసిక అలసట, తలనొప్పి వంటి సమస్యలు రావచ్చు. సరైన సమయానికి భోజనం చేయడం, తగినంత నిద్రపోవడం చాలా అవసరం. వీలైతే మధ్య మధ్యలో చిన్న విరామాలు తీసుకుని మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. మొత్తమీద ఆరోగ్యం బాగానే ఉంటుంది. కానీ నిర్లక్ష్యం చేయవద్దు. వివాహితులకు మీ భాగస్వామి మీకు అతి పెద్ద బలంగా నిలుస్తారు. మీ వృత్తిపరమైన విజయాలలో వారి పాత్ర ఎంతో ఉంటుంది. మీ ఆశయాలను, లక్ష్యాలను వారితో పంచుకోండి. వారి సలహాలు మీకు ఉపయోగపడతాయి. మీ ఇద్దరి మధ్య అనుబంధం దృఢంగా ఉంటుంది. విద్యార్థులు తమ కెరీర్కు సంబంధించిన విషయాలపై ఎక్కువ దృష్టి పెడతారు. భవిష్యత్తులో ఏ కోర్సు తీసుకోవాలి, ఏ ఉద్యోగంలో స్థిరపడాలి అనే దానిపై స్పష్టత వస్తుంది. ప్రాజెక్ట్ వర్క్స్ లేదా ఇంటర్న్షిప్ల కోసం ప్రయత్నించే వారికి విజయం లభిస్తుంది. మీ ప్రతిభను గుర్తించి ఉపాధ్యాయులు మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. ప్రేమికుల విషయానికి వస్తే మీ భాగస్వామి మీ కెరీర్ ఆశయాలను అర్థం చేసుకుని మీకు మద్దతు ఇస్తారు. మీ ఇద్దరి మధ్య సంబంధం మరింత పరిణతి చెందుతుంది. భవిష్యత్తు గురించి తీవ్రంగా ఆలోచించి ఒకరికొకరు తోడుగా నిలవాలని నిర్ణయించుకుంటారు. మీ వృత్తిపరమైన విజయాలను వారితో పంచుకోవడం వల్ల మీ బంధం మరింత ఆనందమయమవుతుంది. మొత్తమీద మకర రాశివారికి ఈ 3 రోజులు చాలా ముఖ్యమైనవి. మొదటి రోజు మీ అదృష్టాన్ని, ధైర్యాన్ని పెంచితే, చివరి 2 రోజులు మీ కర్మక్షేత్రాన్ని, అంటే మీ వృత్తిని ఉన్నత స్థాయికి తీసుకువెళ్తాయి. ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండి మీ మీద మీకు నమ్మకముంచి ధైర్యంగా ముందడుగు వేయండి. విజయం మిమ్మల్ని తప్పకుండా వరిస్తుంది. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.